Bakrid సమీపిస్తున్న వేళ ఓ ముస్లిం మెజారిటీ దేశం జంతుబలులపై నిషేధం విధించింది. ఆఫ్రికాలోని మొరాకో దేశ జనాభాలో తొంభై తొమ్మిది శాతం ముస్లింలు ఉన్నారు. దీనికి రాజు ఆరవ మొహమ్మద్. దేశంలో తీవ్రమైన కరువు, ఆర్థిక సవాళ్ల కారణంగా ఈ ఏడాది Bakrid సందర్భంగా జరిపే సాంప్రదాయ జంతు బలిని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో మొరాకో ప్రభుత్వ అధికారులు అక్కడ పశువుల మార్కెట్లను మూసివేయటం ప్రారంభించారు. గత ఆరు సంవత్సరాలుగా మొరాకో తీవ్రమైన కరువుతో సతమవుతు సతమతమవుతోంది. ఫలితంగా గొర్రెల సంఖ్య దాదాపు ముప్పై ఎనిమిది శాతం తగ్గిపోయింది. అంతేకాక సాధారణ సగటు కంటే యాభై శాతం కంటే ఎక్కువ వర్షపాతం తగ్గింది. దీనివల్ల నీరు, పశుగ్రాసం కొరత గణనీయంగా ఏర్పడింది. అయితే Bakrid సందర్భంగా జంతు బలులు నిషేధించాలన్న మొరాకో రాజు నిర్ణయం పట్ల ఆ దేశంలో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. రాజు ఆరవ మహమ్మద్ నిర్ణయం ఇస్లామిక్ సాంప్రదాయాన్ని ఉల్లంఘించటమేనని అక్కడి ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. మొరాకోలో Bakrid ముఖ్యమైన ఇస్లామిక్ పండుగ. ఈ పండుగ సందర్భంగా ముస్లింలు గొర్రె, మేక లేదా గోవు వంటి జంతువులను బలిచ్చి ఆ మాంసాన్ని కుటుంబం, స్నేహితులు మరియు పేదల మధ్య పంచుకుంటారు. అయినప్పటికీ ఈ సంవత్సరం దేశం ఎదుర్కొంటున్న కరువు, ఆర్థిక సంక్షోభం కారణంగా రాజు ఆరవ మహమ్మద్ ఈ ఆచారాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని నిర్ణయించారు. ఈ నిర్ణయం దేశంలోని పశు సంపదను సంరక్షించడానికి మరియు పర్యావరణ, ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి ఉద్దేశించినది. మొరాకో ప్రభుత్వ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా చర్చను రేకెత్తించింది. ఇస్లామిక్ మతాచారం ముఖ్యమా, దేశ ఆర్థిక పరిస్థితి మెరుగవటం ముఖ్యమా అనే విషయంలో ఈ నిషేధం ప్రజల ఆలోచనలను ఎలా ప్రభావితం చేస్తుంది, ఇది మొరాకో ముస్లిం సమాజంలో దేశం పట్ల బాధ్యతను పెంచుతుందా అనేది వేచి చూడాలి.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.